అబద్ధాల్లో, అంకెల్లో, అప్పుల్లో, దోపిడీలో BRS సర్కారును మించి కాంగ్రెస్ బడ్జెట్ ఉందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. ఆరు గ్యారంటీలపై ఆశలు వదులుకునేలా బడ్జెట్ తీరు ఉందన్నారు. కేటాయింపులకు ఆచరణకు పొంతనే లేదని బడ్జెట్ అని విమర్శించారు. మేనిఫెస్టోలోని పది శాతం హామీలను కూడా అమలు చేయలేని అసమర్థ సర్కారని తేలిపోయిందని ఒక ప్రకటనలో బండి సంజయ్ పేర్కొన్నారు. అభయహస్తం కాదు, మహిళల పాలిట శూన్య హస్తమని నిరూపించిన బడ్జెట్ అని విమర్శించారు. ఏ విధంగా రాబడి వస్తుందో కాంగ్రెస్ ప్రభుత్వానికి అవగాహన లేదని బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం అండలేకపోతే రాష్ట్ర పరిస్థితి ఇంకా ఇబ్బందిగా ఉండేదని వ్యాఖ్యానించారు. అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీస్తామన్న పాయల్ శంకర్ శాఖల వారీగా గతంలో పెట్టిన బడ్జెట్ ఖర్చు చేసింది ఎంతనో ప్రశ్నిస్తామన్నారు.
రాష్ట్రంలో నష్టపోయినటువంటి ఏ రైతునైనా సరే మేము ఆదుకునే విధంగా చేస్తామని చెప్పారు. గతంలో వేల కోట్ల రూపాయలు కేటాయించారు పంటల బీమా కొరకని, కానీ నయా పైసా ఖర్చు చేయలేదు. ఈ సంవత్సరం అయితే పంటల బీమా ఊసే లేదు, పంటల బీమా కేటాయింపులు లేదు. మరి అదే విధంగా వాళ్ళు కేటాయించినటువంటి కేటాయింపులు చూస్తే ఈరోజు వ్యవసాయానికి సంబంధించినటువంటి ఇరవై నాలుగు వేల కోట్ల నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు కేటాయించారు. పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నటువంటి రైతు భరోసాకే కావాలి. ఈ పొద్దు లెక్కన చూస్తే వీళ్ళు రుణమాఫీ ఉన్నది యాభై శాతం మంది రైతులకు రుణమాఫీ కాలేదని రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు తమ తమ నియోజకవర్గాలలో తిరిగితే ఎమ్మెల్యేల కార్లకు రైతులు అడ్డమైతున్నారు. ఏమాయమా రుణమాఫీ ఎప్పుడు చేస్తామని అంటున్నారు.